Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో అయితే టొమాటో పప్పు ఎలా చేసుకోవాలో అండ్ చాలా సింపుల్ వేలో టేస్టీగా అండ్ హెల్తీగా ఎలా చేసుకోవాలో నేనైతే ఈ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. 2 కప్స్ వరకు పప్పు తీసుకున్నాను. అది బాగా వాటర్ తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి తక్కువగా యాడ్ చేసుకుంటున్నాను, ఒక 3 వరకు. ఇంకా చింతపండు కొద్దిగా ఒక 3 వరకు టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా డైరెక్ట్గా వేస్తే పుల్లదనం తక్కువగా ఉంటుంది. సో చిన్న చిన్నగా కట్ చేసి వేస్తే చాలా పులుపుగా మంచిగా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. ఇంకా నేను కొద్దిగా జీలకర్ర. వెజ్లలో పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా టేస్టీగా చేస్తే మాత్రం ఇష్టంతో ఇంకెక్కువగా ఒక ముద్ద ఎక్స్ట్రా తింటారు. సో ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. మేమైతే తెలంగాణ, మేము ఇలానే చేసుకుంటాం. కొద్దిగా మీకేమన్నా ప్రాసెస్ ఇంకా మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పసుపు కొద్దిగా, ఇంకా నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. చాలామంది ఆనియన్స్ యాడ్ చేసుకుంటారు. సో ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ అంతా పోతుంది. సో ఎల్లిపాయ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కుక్కర్ మూత పెట్టుకున్నాను, ఇంకా స్టవ్ మీద పెట్టాను. ఒక 5-6 విజిల్స్ వచ్చాక ఉంచాను, తీసానండి. చాలా మంచిగా కుక్ అయింది. సో ఇలా మెత్తగా కుక్ అవ్వాలి, మరీ గట్టిగా ఉన్నా కూడా అంత టేస్టీగా అనిపించదు. కారం తక్కువగా ఉంది కాబట్టి నేను కొద్దిగా కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకా స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. ఇలా మంచిగా కుక్ అయితే మంచిగా టేస్టీగా ఉంటుంది. కారం యాడ్ చేశా కదా, పచ్చి వాసన కూడా పోతుంది. మంచిగా ఉడికి అందులో హెల్తీగా ఉంటారు. వెజ్లలో ఇంకా వేడివేడి అన్నంలోకి ఆవకాయ, నెయ్యి, పప్పు యాడ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి పప్పునైతే. ఇంకా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి దించి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఎల్లిపాయలు నార్మల్గా దంచుకున్నవి యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 2-3 వరకు ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపు కొద్దిగా కూడా యాడ్ చేసుకున్నాను. మీకు పప్పు చారు ఇష్టమా, డైరెక్ట్గా పప్పు చేసుకోవడం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా జీలకర్ర కొద్దిగా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర అయిపోయిన తర్వాత ఇంకా ఆవాలు కొన్ని యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆవాలు బాగుంటాయి టేస్ట్కి అయితే. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత డైరెక్ట్గా కరివేపాకు ముందు యాడ్ చేసుకోకండి, ఎప్పుడైనా సరే కరివేపాకు లాస్ట్లో యాడ్ చేయండి. ఎందుకంటే అది వేయించిన తర్వాత ఎమ్మటే బ్లాక్ అయిపోతుంటుంది. సో ఆ బ్లాక్ కాకుండా ఉండాలంటే అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో వేయించండి అది. సో అప్పుడు బ్లాక్ కాదు కరివేపాకు అనేది. ఎప్పుడైనా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ అయితే సో చాలా సింపుల్ వేలో వేయించుకోవాలి. మొత్తం మాడిపోతుంది, చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో ఆయిల్. సో మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకండి. ఇలా సింపుల్ వేలో వేయించుకున్న తర్వాత అయితే బాగా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇప్పుడైతే నేను పోపునైతే పప్పులో యాడ్ చేసుకున్నాను. చూసారు కదండి ఎంత టేస్టీగా ఉందో పప్పు అయితే. మీరు కూడా మీ ఇంట్లో ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా అన్నం వేడి వేడి అన్నంలోకి అయితే పాపడాస్ పెట్టుకొని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పప్పులో మాంసంలో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఈ పప్పులో ఉంటాయండి. ఈ మాంసంలో ఉండేవన్నీ కూడా ఈ పప్పులో ఉంటాయి. సో మాంసం ఇష్టం లేని వాళ్ళు ఈ పప్పు చాలా ఈజీగా చేసుకొని తినొచ్చు. ఇంకా నేనైతే వేడి అన్నంలోకి పెట్టుకున్నానండి. నాకు ఇంకా తినాలనిపిస్తుంది వేడివేడిగా ఉన్నప్పుడే. సో నేనైతే వేడివేడిగా అన్నం పెట్టుకున్నాను. తర్వాత ఇంకా పప్పు కూడా యాడ్ చేసుకుంటాను. చిన్నపిల్లలకి చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి వారంలో 2 సార్లైనా పెట్టండి. చాలా మంచి విటమిన్స్, మినరల్స్ అందుతాయి. వాళ్ళు ఎలాగో నాన్ వెజ్ తినరు. సో ఈ ప్రాసెస్లో చేసి కనుక మీ పిల్లలకి ఇష్టంగా పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా తక్కువ కారం యాడ్ చేయండి, ఉప్పు సరిపోనేసుకొని కారం తక్కువగా ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ పప్పు తింటారు. సో మరీ ఎక్కువగా వాటర్ వాటర్ కాకుండా, మరీ తిక్కుగా కాకుండా అటు పలచగా చేసుకోండి, ఎక్కువగా ఇబ్బంది అవుతుంది. సో ఇంకా నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా పాపడాస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా తినడమే, చాలా టేస్ట్ అయితే ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.